హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. అయితే దోస్తులు, నిన్న చంద్రగ్రహణం కదా, మీరు గిట్ట చంద్రుని చూసిర్రా? చూస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోస్తులు, మన వీడియోస్కి లైకులు ఎక్కువ కొడతలేరు లా, జర లైక్ కొట్టుర్రి. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే youtube మన ఛానల్ని ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. అట్లా చేస్తే మేము ముందుకి మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం. దోస్తులు, మాకు మీ సపోర్ట్ కావాలి దోస్తులు. అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దోస్తులు, ఈ వీడియోలోని సన్నివేశాలు కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, తప్పుగా అనుకోకండి. జస్ట్ ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే, తప్పుగా మాత్రం అస్సలు అనుకోకండి దోస్తులు. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేము ట్రై చేస్తున్నాం, కానీ మాకు మీ సపోర్ట్ కూడా కావాలి కదా దోస్తులు, జరా సపోర్ట్ చెయ్యర్రి. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
చిని అవ్వ, పైసలు ఎవరిత్తలేరు, ఏడ సెట్ అయితలేవు. నాకు అంత పిచ్చి లేత్తాంది. ఎవరిని అడగాలి? ఒక ఇద్దరు ముగ్గురికి అయితే ఫోన్ చేస్తా. హలో, అన్న, నేనే సీనును.
ఎవరు అసలు మీరు? ఏ సీను? నాకు గుర్తు రావట్లేదు.
అదే అన్న, నేనే లచ్చవ్వ వాళ్ళ కొడుకును సీనును.
ఓ సీను, నువ్వా? చెప్పు చెప్పు, ఏమైంది గిట్ల చేసినావు ఫోను?
ఏం లేదన్నా, నీతోటి కొంచెం పని పడ్డది, అందుకే చేసిన.
చెప్పు సీను, ఏం పని?
అయితే నాకు కొంచెం డబ్బులు అవసరం ఉందన్న, ఒక 50,000 60,000 వరకు ఏమన్నా వెళ్తాయా మరి నీ దగ్గర?
అయ్యో, 2 రోజుల ముందు ఫోన్ చేస్తే అయిపో కదా సీను. గా మల్లేష్ లేడా, ఆనే 1,00,000 రూపాయలు వడ్డీకి తీసుకున్నాడు. నువ్వు ఒక్క 2 రోజుల ముందు ఎత్తే అయిపో, నీకే ఇచ్చేటోన్ని.
అయ్యో అవునానే, ఇప్పుడు వెళ్ళాయానే ఏమో మరి?
ఇక ఇప్పుడంటే కష్టం సీను, వచ్చే నెల అయితే ఇద్దరు ముగ్గురు నాకు పైసలు ఇచ్చేటోళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇస్తారు నీకు, వచ్చే నెల నేను ఇస్తుంది ఇక.
అబ్బో, వచ్చే నెల వరకు వద్దన్నా, ఇక నాకు ఈ రోజన్నా రేపన్నా ఖచ్చితంగా కావాలని నీకు ఫోన్ చేసిన, కానీ నీ దగ్గర లేవంటున్నావు కదా.
అయ్యో, ఈ రోజన్నా ఈ రేపన్నా అంటే ఇప్పుడు ఫోన్ చేస్తే ఎట్లా చెప్పు? ఓ వారం రోజులు ముందు ఎత్తే నేను నీకు ఇయ్యకపోయేటోన్నా, తెలిసినోనివేనాయే. నువ్వు ఇప్పుడు ఎత్తే ఎట్లా చెప్పు?
ఇక కొంచెం సడన్గా అవసరం పడ్డదన్నా, అందుకే ఓ గిట్ల సడన్గా ఫోన్ చేసుడు అయింది నీకు.
అవునా, సరే సరే, కానీ ఇప్పుడు వెళ్ళే సీను. ఇక నీకు ఎప్పుడన్నా మళ్ళీ ఏమన్నా అవసరం ఉంటే నాకు 2-3 రోజుల ముందు చెప్పు, ఖచ్చితంగా నేను నీకు సెట్ చేస్తా, సరేనా?
సరే అన్నా. చిని అవ్వ, రాకేష్ అన్న కూడా గిట్ల అంటాండు. కనీసం వడ్డీ కన్నా తీసుకోవచ్చు పైసలు అనుకుంటే ఈయన కూడా లేవు, చేతులు ఎత్తేసిండు. చిని అవ్వ, ఇప్పుడు నాకు ఇక ఏం కనిపించలేదు దారి. ఇప్పుడు ఏం చేసుడు? ఇప్పుడు సాయంత్రం అవుతుంది. ఆ సారు నాకు సాయంత్రం వరకే టైం ఇచ్చిండు. ఇక అయిపోయింది, ఇక జాబ్ లేదు ఏం లేదు, ఛీ నా బతుకు.
ఇక అయిపోయింది. నేను ఎన్నో ఆశలు పెట్టుకున్న జాబ్ మీద, ఛీ గింత ఘోరంగా అవుతుందని నేను అస్సలు అనుకోలే. పైసలు ఎవరు ఇయ్యకపాయే, ఏడ సెట్ కాకపాయే. చీ ఇటు జాబ్ బీకింది, ఇటు swapnaనేమో నాతో మాట్లాడతలేదు. చీ అన్నీ నా దరిద్రానికే జరుగుతున్నాయి. ఫోన్ వస్తుంది కదా. హలో చెప్పురా.
ఏమైందిరా మామ, సాయంత్రం 5 అవుతుంది కదా, పైసలు ఏమన్నా సెట్ అయినాయా మరి?
లేదురా మామ, ఒక ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసిన, ఆఖరికి ఇక వడ్డీలు ఇచ్చేటైన రాకేష్ అన్న కూడా ఫోన్ చేస్తే అని లేవు అన్నాడు. 2-3 రోజుల ముందు చెప్తే అయిపో కదా సిటీ చేసేటోన్ని అని అన్నాడు.
అయ్యో ఏడ సెట్ కాలేదారా? జాబు గంత మంచి జాబు వదులుకుంటావారా పిచ్చోడా?
అరే నేనేం చేయాలరా, నేనేమన్నా కావాలని వదులుకుంటానా? ఎవ్వరు పైసలు ఇచ్చేటోళ్ళు దొరకలేదు, ఆ వడ్డీలకి ఇచ్చేటైనా కూడా లేవు అన్నాడు. ఇక నేను ఏడు సావమంటావురా?
అయ్యో సరే కానీ ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
ఏ ఇక నాకు అంత పిసలు ఎత్తందిరా, మా ఇంటికి పోతాన్నా.
అవునా, ఇప్పుడు ఎక్కడున్నావు?
ఈయన్నేరా, ఇక 3 బజార్ల కాడున్నా. ఎందుకు?
ఒకసారి మా ఇంటికి వెళ్ళి వచ్చిపోయావు రారా.
ఎందుకురా ఇప్పుడు నా మూడు మంచిగా లేదు, నేను ఇంటికే పోతరా.
అరే నీ మూడు మంచిగా లేదనే రమ్మంటున్నారా, ఒక అర్ధగంట ఉండిపోయావురా.
సరే తీరా, అత్తన్నుండు.
ఏమైంది లచ్చవ్వ, ఎందుకు వచ్చి తొందరనే పోయింది?
ఏం లేదయ్యా, లచ్చవ్వ కొడుకు ఏదో జాబ్ వచ్చిందట, మంచి జాబే. కానీ ఆ సార్ అట దొంగ బాడుకోవు ఓ 1,00,000 రూపాయలు లంచం అడుగుతాడట. లంచం అడుగుతూనే జాబ్ వస్తుంది అని అంటాడట.
ఆగో మంచిగానే జాబ్ వచ్చిందంటే మళ్ళీ లంచం ఎందుకు అడుగుతాడు మరి?
ఏమో అయ్యా ఇట్లా లంచం అడుగుతాండు అని చెప్పుకుంటా బాధపడుతుంది. మరి నీ దగ్గర ఏమన్నా ఉన్నాయా, ఒక 50,000 60,000 అని అడిగింది. ఇక నేను లేవు అని చెప్పిన.
అయ్యో పాపం ఆ పిల్లగాడు సీను మంచోడు, అందరితోటి మంచిగా మాట్లాడతాడు. మనం ఒకవేళ పైసలు ఇచ్చి మంచిగా ఆనికి జాబ్ వస్తే మన పేరు తలుసుకొని సంబరపడతాడు.
కరెక్టే కానీ ఇప్పుడు మన చేతుల పైసలు ఏడున్నాయి చెప్పు, ఏ నుంచి ఇయ్యాలి నేను?
పాపం ఆ పిల్లగాడు మస్తు మంచోడే. అలా లచ్చవ్వ కూడా నీకు దోస్తే కదనే. మరి ఏమన్నా ఆగా ఫిక్స్ చేసిన పైసలు ఉన్నాయి కదా, ఇత్త అయిపోవు కదా నువ్వు మరి.
ఏమో అయ్యాక ఫిక్స్ చేసిన పైసలు ఎందుకు ఇచ్చుడని ఇయ్యలేదు. మళ్ళీ ఈరోజు బ్యాంకులు బందేనాయే, వాళ్ళకు అర్జెంట్ ఆట ఈరోజు కావాలని అన్నది. ఈరోజు బ్యాంకులు బంద్ ఉంటే నేను ఏ నుంచి తెచ్చి ఇయ్యాలి? అందుకే ఇక పైసలు లేవు అని చెప్పిన. ఇక కొంచెం బాధపడకుండా పోయింది అది. నాకు కూడా అంతా అది బాధపడకుండా పోతే మంచిగా అనిపించలేదయ్యా.
సరే తీయే, నువ్వేం చేస్తావు తీయగా.
అబ్బా, ఈరోజు అమ్మ నాన్న నేను ముగ్గురం కలిసి మంచిగా తింటే మంచిగా అనిపించింది నాకు. మళ్ళీ నేను వేసిన బిర్యానీ మంచిగా అలా కండి పెడితే నాకు సంబరం అనిపించింది. ఇట్లా ముగ్గురం కలిసి తినక ఎన్ని రోజులైంది. అక్కడ పాతూర్లు ఉన్నప్పుడు తినేటోళ్ళం, ఇక ఇప్పుడు తిన్నాం ఇక్కడ. అసలు నేను ఎన్ని రోజులు మా వాళ్ళను బాధ పెట్టిన పాపం వాళ్ళు మస్తు బాధపడ్డట్టున్నారు. మా డాడీ ఇంకా ఈరోజు నాతోటి మంచిగా మాట్లాడిండు. ఇన్ని రోజులు అసలు నా దిక్కే యూసులు లేదు, ఇప్పుడేమో మంచిగా మాట్లాడిండు. సీను ఏం చేస్తాడో ఏమో. సీను బాగా మారిపోయిండు కానీ ఈ మధ్యలో మళ్ళీ ఫోనే ఎత్తలేడు. మళ్ళీ అది కాక నాకు బాగా కోపం తెప్పిస్తాడు. ఆయన మారితే మారని నాకేంది, ఆయనకి అంత పొగరుంటే నాకెంత ఉండాలి. చూద్దాం నాకు ఎన్ని రోజులు ఫోన్ చేయకుండా ఉంటాడో. ఆయన వేసే వరకు నేను ఫోనే వేయా, ఏమో నన్ను అంత ఈజీగా తీసి పారేస్తాడు. అయ్యో ఈడు ఎటు వేండు, ఇంకా అత్తలేడు, గింత చీకటి అయింది. ఏడు ఉన్నాడో ఏమో, ఫోన్ చేద్దామంటేనేమో నా దగ్గర ఫోన్ లేదాయే. ఈ బాధపడతాడు కావచ్చు పైసలు ఏడు దొరకలేదని. గింత చీకటైనా కూడా ఇంకింటికి అత్తలేడు. ఏమైంది సీనుగా, నీ గురించి నేను అప్పని చూస్తాను, గింత చీకటి అయ్యే వరకు ఏడున్నావురా? ఆ ముఖం అంతా గట్లయింది, ఏమైంది అంత తాగినట్టున్నావు?
అమ్మ ఏం చేయమంటవే నన్ను? ఇక నాకు జాబ్ ఏందే అమ్మ, ఇక నేను అనుకున్నది ఏదే కాదే, నేను ఇక దేని మీద హోప్స్ పెట్టుకోనే అమ్మ. అమ్మ ఇక నాకు ఏది అద్దే, నేను ఇక పొలం పనులు చూసుకుంటా, ఇక నాకు జాబ్ అద్దే ఏది అద్దే.
అయ్యో గంతగానం ఎందుకు తాగినవురా పిసోడా, అంత పిస పిస మాట్లాడుతున్నావు? పైసలు ఏడ దొరకలేదా అందుకే తాగొచ్చినావా?
ఏ అమ్మ నాకు బాధ అనిపిస్తుంది, నాకు అంత పిచ్చిలేస్తుంది, నాకు ఏది అనుకున్నది జరుగుతలేదే. మళ్ళా ఇటు ఏమో జాబ్ అయింది, అటేమో swapna నాతో మాట్లాడతలేదు. ఇక నేనేం చేయన్నే, నేనేం చేయాలి చెప్పు, సావన్నానే మరి.
ఏంద్రా ఏమో సావన్న గివన్న అని మాట్లాడుతున్నావు, నిన్ను కన్నది గిందుకేనారా? నీ తల్లిని ఒంటరి చేసి పోతావా? నన్ను ఎవరు చూసుకోవాలరా తర్వాత?
నువ్వున్నావనే ఇన్ని రోజులు ఉన్నానే, లేకుంటే నేను ఎప్పుడో చచ్చిపోయేటోన్ని. నీకోసమే ఉంటాననే, నిన్ను ఎవరు చూసుకుంటారనే ఉంటాన్నా.
అరే ఎందుకురా అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, ఎందుకు గంతగానం తాగొచ్చినావు? నీకు తాగితే వడనే వడది, ఎక్కువ తాగితే ఎందుకు తాగొచ్చినావు చెప్పు? పొద్దున్న నుంచి అన్నం చక్కగా తినలేదు, ఇంతంత అన్నం తిని పడుకునేపా. ఈ జాబ్ పోతే ఉన్నదిరా, వేరే జాబ్ మారుతుంది పో, నడు దా, కాలు చేతులు కడుక్కునేవుదా.
ఏ ఇక అద్దే అమ్మ, ఇక నేను జాబ్ జోలికి పోను, నేను ఇక పొలం పనులు చూసుకుంటానే. అద్దు నాకు ఏ జాబ్ అద్దు, మళ్ళీ అందరు లంచం అడుగుతారే అమ్మ, ఇక మన దగ్గర పైసలు లేవు, మనం బీదోళ్ళం కదనే, అద్దే ఇక జాబ్ అద్దు నాకు.
సరే పోకుంటామైనాడ్రా, ఇంత కాలు చేతులు కడుక్కొని ఇంత అన్నం తినిపిత్తపా నీకు.
ఏ నేను తింటానే, నేను తింటా, నువ్వు బాధపడకు. నువ్వు అన్నం వేసుకురాపో, నేను మా తింటా, కాలు చేతులు కడుక్కొచ్చుకుంటా నేను. నువ్వు బాధపడకే అమ్మ. అమ్మ నేను నిన్ను మంచిగా చూసుకుంటానే, నువ్వు బాధపడకు.
సరే పోరా మరి, కాల్చేది కడుక్కపో. అయ్యో నా కొడుకు పైసలు ఏడ దొరకక గింతగనం రంది పెట్టుకున్నాడు, ఫుల్లుగా తాగొచ్చిండు. దేవుడా ఎందుకు తండ్రి ఆయనకి ఇన్ని పరీక్షలు పెడతాన్నావు? జాబ్ వచ్చిందని సంబరపడ్డాడు, ఇంతలోనే ఇట్లా జరిగింది, ఇప్పుడు జాబ్ పోయిందని తాగుతాండు. నేను మంచిగా వినాయకుణ్ణి కొనిచ్చిన, అందుకే జాబ్ వచ్చిందని సంబరపడ్డం, కానీ ఇంతలోనే ఇట్లా జరిగింది. ఆ దొంగ బాడుకవులు వాళ్ళ కళ్ళు కాకులు గొడవ, నా కొడుకునే లంచం అడిగిర్రు దొంగ బాడుకవులు, వాళ్ళు చచ్చిపోను. ఈడు నా కళ్ళ ముందే తాగొచ్చి బాధపడుకుంటుంటే నేను చూడలేకపోతాన్నా. దేవుడా నా కొడుకు సంతోషంగా ఉండాలి, ఆయనకి ఈ జాబు కాకున్నా ఇంకో జాబు ఏదన్నా నచ్చేటట్టు నువ్వే చూడాలి తండ్రి. ఎందుకు తండ్రి నా కొడుకు ఇన్ని పరీక్షలు పెట్టి బాధ పెడతాన్నావు?
ఓ అమ్మ, టిఫిన్ ఏం చేసినవే? పో తొందర, నాకు ఆకలి అవుతాంది.
అదే రా నేను కూడా ఆలోచిస్తాన్నా టిఫిన్ ఏం చేయాలని. ఇంట్లోనేమో సామాన్లన్నీ నిండుకున్నాయి, మీ డాడీ తెమ్మంటేనేమో నువ్వే తెచ్చుకో అంటాండు. ఇంట్లో ఏం లేవురా టిఫిన్ చేయడానికి. ఉప్మా రవ్వ తెత్తవారా షాప్ పోయి ఉప్మా ఎత్తా.
చిని అవ్వ, ఎప్పటికీ ఉప్మా, తాడాటుకులు, సేమియా గివ్వేనానే? ఆ నాకు మంచిగా దోశ ఇడ్లీ వేసి పెడితేంది? ఎప్పటికి ఇవి తిని తిని బోర్ కొడుతాంది.
ఏంది నీకు దోశ ఇడ్లీ కావన్నా? నాకు గీ పని చేసేసరికి గింత టైం అవుతాంది, నీతో ఒర్రి ఒర్రి సగం అవుతాన్నా. ఇంకా నీకు దోశ ఎప్పుడు చేసి పెట్టాలి, ఇడ్లీ ఎప్పుడు చేసి పెట్టాలిరా?
అబ్బో నువ్వైతే జయవే, మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మలైతే తీరొక్క తీరు ఎత్తారు, ఇడ్లీ ఎత్తారు, దోశ ఎత్తారు. అయ్యో మొన్న అంతకుముందు మా ఫ్రెండ్ వాళ్ళ బర్త్డే అయితే వాళ్ళ అమ్మనే కేక్ వేసి పెట్టిందట. నువ్వైతే గీ దోశ ఇడ్లీకే ఎడతాన్నవేందే?
మరి ఈ ముచ్చట మీ డాడీకి పోయి చెప్పురా. మరి మీ డాడీ ఇంట్లోకి అన్ని సామాన్లు తేవద్దా చేయాలంటే? అయినా నీతో ఒర్రడానికే నేను సగం అవుతాన్నా, ఇంకేడ చేయాలరా నేను? నాకు సాతనైతుందా?
అయ్యో గిప్పుడే సాతనైతలే అంటున్నావేందే? గిప్పుడే ముసల్దానమైనవా?
మాజలు గాని మాటలు మంచిగానే మాట్లాడతావు, గివిటికేం తక్కువ లేదు కానీ పో తొందర పో, షాప్కు పోయి ఉప్మా రవ్వ తీసుకురా పో.
అబ్బా అన్ని టైంకే చెప్తావేందే? నిన్ను సాయంత్రం తెమ్మంటే అయిపోవు కదా. ఇప్పుడు నాకు స్కూల్ టైం అయితే మా సార్ నన్ను బయట నిలబెడతాడు, గోడ కుర్చీ చేపిస్తాడు నన్ను.
చిన్న కళ్ళతోటి చిట్ట చిట్ట పోరా, తొందరనే వస్తావు పో.
పైసలు ఇయ్యే మరి, పో పో అంటాను, పైసలు ఇత్తలేవేంది?
కూలర్ మీద 30 రూపాయలు ఉన్నాయి, తీసుకొని పో.
అమ్మ మరి నేను ఒక చిప్స్ ప్యాకెట్ ఒక చాక్లెట్ కొనుక్కుంటానా, ముందే చెప్తాన్నా మరి నేను.
చాక్లెట్లు తినకరా, పండ్లన్నీ పుచ్చిపోతాయి. ఊకే చాక్లెట్లు చాక్లెట్లు అంటున్నావు నువ్వు. చాక్లెట్ కొను బిడ్డ, నీకు ఇంకోసారి పైసలు ఇచ్చుడే లేదు.
అబ్బా సరే తీ, చాక్లెట్ కొనుక్కోను కానీ చిప్స్ ప్యాకెట్ కొనుక్కుంటది.
సరే సరే, తొందర పైసలు తీసుకొని పో.
అమ్మ గిట్లనే అంటది, చాక్లెట్లు తినద్దు పండ్లన్నీ పుచ్చిపోతాయి అని. మా ఫ్రెండ్స్ తింటలేరా మరి? నేను చాక్లెట్లే కొనుక్కుంటావు.
అబ్బా తాగింది బాగా తలకు పట్టినట్టుంది, తలకాయ అంతా నొత్తంది. చిని అవ్వ, నేను జాబ్ మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నా, ఇక జాబ్ పోయింది, ఇక అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇక మళ్ళీ పొలం పనులే చూసుకోవాలి ఇక. ఛీ, మస్తు బాధ అనిపిస్తుంది. గంత మంచి జాబు పైసల వల్ల వీకింది. ఛీ, నాకు టైంకి ఎవరు ఇయ్యకపాయే పైసలు. అయినా ఇప్పుడు ఏం ఆలోచించినా ఏం లాభం లేదు, ఇక అయిపోయింది కదా మొత్తం. ఇక జాబ్ లేదు ఏం లేదు, ఇక దాని గురించి మర్చిపోవడే నయ్యం. అబ్బా ఇంట్లుండి ఇంకా మైండ్ పని చేస్తలేదు, ఎప్పటికదే గుర్తొస్తుంది. కొద్దిసేపు అట్లా బయటకన్నా పోయొత్తా.
అబ్బా ఇప్పుడు మళ్ళా డైలీ స్కూల్కి పోవాలి, ఎప్పుడు డుమ్మా కొడదామన్నా కూడా ఏం ఛాన్స్ ఉండదు, ఏం రీజన్ చెప్పరాదు. అవును మంచిగా దసరా పండగకు 15 రోజులు సెలవులు ఇస్తారు. ఇక అప్పుడే ఇక మళ్ళీ సెలవులు అంటే ఇక ఇప్పుడు ఏం లేవు మధ్యలో.
ఆగో చింటుగాడు ఎటో పోతాండు కదా.
ఏం సీనన్న ఎటు పోతున్నావు?
నేను ఎటు పోతారా, ఇట్లా బయటికి వెళ్ళినా. అవును కానీ నిన్న ఆదివారమేనాయే, అసలు నువ్వు నాకు కనిపించనే లేదు. మా ఇంటి మొక్క ఈ 2-3 సార్లు వచ్చేటోనివి, నిన్న రాలేదేంద్రా?
అబ్బో సీనన్న నిన్న చంద్రగ్రహణం అట కదా. అమ్మో చంద్రుడిని చూడొద్దట, అందుకే నేను బయటికి వెళ్ళలేదు, మా అమ్మ కూడా నన్ను ఎటు పంపలేదు.
అరే పిచ్చోడా, చంద్రగ్రహణం అయితే బయటికి రావడానికి ఏమున్నదిరా బిత్రోడా?
అయ్యో సీనన్న నీకు తెలియదా, గింత పెద్దగున్నావు నాకు అసలు తెలుసు. అయితే నిన్న చంద్రగ్రహణం కదా, నిన్న చంద్రుణ్ణి పామచ్చి మింగుతుందట, అందుకే మనకు చంద్రుడు కనిపించడట కదా. మళ్ళా అటు ఇటు వేసి పాము వదిలినాక చంద్రుడు కనిపిస్తాడట, అందుకే నేను బయటికి వెళ్ళలేదు. అయితే నన్ను పుసుక్కన పామేడ మింగుతుందో అని బయటికి వెళ్ళలేదు.
<laughs> ఏంద్రా నువ్వు అనేది బిత్రోడా, నీకు ఇది ఎట్లా ఎవరు చెప్పిర్రు చెప్పు?
నాకెవరు చెప్తారు సీనన్న, మా అమ్మ చెప్పింది, అందుకే నేను బయటికి వెళ్ళలేదు.
<laughs> మీ అమ్మ భలే చెప్పింది పోరా, నువ్వు నమ్మినావు కదా. మీ అమ్మ గట్లెందుకు చెప్పిందిరా? అవన్నీ ఏముండయి పిసోడా, అవన్నీ అట్టిగా మూఢనమ్మకాలు తప్పే ఉండయి. చంద్రగ్రహణం రోజు చంద్రుడిని చూడొచ్చు, మంచిగా ఎంజాయ్ చేయాలి. కానీ ఏమో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా ఉంటావారా?
అయ్యో ఏంది సీనన్న గట్లంటే అన్నావు? లేదు మా అమ్మ చెప్పిందంటే అది నిజమే ఉంటది. మళ్ళీ నీకు ఒకటి తెలుసా, నేను నిన్న ఏడింటికే తిన్నా, ఏడింటికి తిని వండుకున్నా. 9:50 నిమిషాలకేనట చంద్రగ్రహణం, దానికంటే ముందే తినన్నట కదా, అందుకే తొందర తిని వండుకున్నా.
నీ బొందరా నీ బొంద. మరి నేను నిన్న రాత్రి 11ంటికి ఇంటికి వచ్చి 11:30 అయింది తినేవరకు. మరి నాకేం కాలేదు కదరా, నేను మంచిగానే ఉన్నా కదా.
అమ్మో సీనన్న, నువ్వు 11:30 కన్నం తిన్నావా? అమ్మో, ఇక కథమే ఇక పో. అమ్మో, నేను నీకు 2 రోజులు దూరం ఉంటా సీనన్న, ఇంత నాకేమన్నా అయిందనుకో, అసలే మా అమ్మోళ్ళకు నేను ఒక్కగానొక్క కొడుకుని. అమ్మో, నేను పోతానా సీనన్న, బాయ్.
ఈ అవ్వ, ఈడు పిసబిత్రుడే ఉన్నాడు ఏమో, అన్ని పిస పిస నమ్ముతాండు. అబ్బో, ఈడు పెద్దగైనాక కూడా పెద్దోళ్ళ తీరే ఎత్తాడు కావచ్చు ఈడు.
అవో సీన్ ఎట పోతాండు కదా. ఏం సీను, ఎటు పోతాన్నావు?
ఏ ఎట్లేదు రమ్య, బయటికి వెళ్ళినా. నువ్వెటు పోతాన్నావు?
నేను ఎట్లే సీను, యో సప్నోళ్ళ ఇంటికి పోక బాగా రోజులైతాంది, పోదామని పోతాన్నా కానీ మొన్న వినాయక నిమజ్జనం రోజు మీరెందుకు డ్యాన్స్ చేయలే? swapna నేను మంచిగా డ్యాన్స్ చేసినాము, ఏమో పక్క పక్కకే నిలబడ్డరు ఎందుకు?
ఏ ఆ రోజా రమ్య, ఇక ఆ రోజు కొంచెం నా మనసు ఏం బాగాలేకుండే, ఇక అందుకే పక్క పక్కకే ఉన్నా.
అవునా, సరే కానీ swapna ఏమంటుంది మరి, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు?
పెళ్ళా రమ్య, ఇక దేవునికే తెలవాలి మా పెళ్ళి అవుతుందో కాదో అనేది.
అయ్యో, ఏమైంది సీను గట్లంటున్నావు?
మరి మీ ఫ్రెండ్ అట్లా బిహేవ్ చేస్తుంది, నాతోటి సరిగ్గా మాట్లాడతలేదు రమ్య. అసలు ఫోన్ కూడా చక్కగా ఎత్తలేదు, బాగా కోప్పడుతుంది నా మీదకే. అసలు ఎందుకు అట్లా మారిపోయిందో, ఎందుకు అట్లా చేంజ్ అయిందో కూడా నాకు అర్థమవుతలేదు.
ఏంది, నీకు ఫోన్ ఎత్తలేదా అయితే? అసలు అది అట్లుండదు కదా, నువ్వంటే దానికి మస్తు ఇష్టం. అసలు అది గట్ల ఎందుకుంటుంది, ఏమంటుంది మరి అది?
ఊకే నా మీద చిరాకు పడుతుంది, నా ఎంబడి పడకంటుంది, నాకు ఫోన్ చేయకంటుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది రమ్య. ఇక నేను కూడా ఫోన్ చేత్తలేను, ఇక ఆమె కూడా ఫోన్ చేత్తలేదు. ఇక వేరు వేరే ఉంటున్నాం, ఇప్పుడైతే మాట్లాడతలేదు swapna. మళ్ళీ ఏంటంటే మొన్న నువ్వు నన్ను టార్చర్ చేస్తున్నావని ఘోరమైన మాట అన్నది రమ్య. నాకైతే గుండె పగిలిపోయినట్టు అనిపించింది. ఇక నాకు అప్పుడే కొంచెం మనసు ఇరిగినట్టు అయింది. ఇక అందుకే నేను అది ఫోన్ చేసేదాకా చేయొద్దనుకొని ఎత్తలేను.
వామ్మో, ఏంది సీను, swapna గట్లంటుందా అయితే? నువ్వేం టార్చర్ చేస్తున్నావట దాన్ని? మీరు ఇద్దరు ప్రేమించుకుంటారు కదా, ఆ గట్ల ఎందుకు అంటుంది అది? అది అసలు గిట్ల మాట్లాడది, నువ్వంటే దానికి సచ్చేంత ఇష్టం, గిట్ల మాట్లాడుతుందా అయితే?
అవును రమ్య, అట్లా అన్నది కాబట్టి ఇక నేను దానికి ఫోన్ చేత్తలేను, సప్పుడేకుంటున్నా. కనీసం నేను ఫోన్ చేత్తలేను, అదన్నా ఫోన్ చేస్తుంది అనుకుంటే అది కూడా నాకు ఫోన్ చేత్తలేదు. సరే ఇట్లా ఎన్ని రోజులు ఉంటుందో ఉండని రమ్య, ఇక నేను ఏం చేయాలి చెప్పు.
అయ్యో, ఏంది సీను, నువ్వు కూడా గట్ల అంటున్నావు? అది ఫోన్ చేస్తలేదని నువ్వు ఫోన్ చేయకుండా ఉంటే ఎట్లా చెప్పు? నువ్వన్న ఒకసారి ఫోన్ చేసి చూడకపోయినావు?
లేదు రమ్య, నేను చేస్తే అది నన్ను టార్చర్ అంటుంది, నాకు ఫోన్ చేయకంటుంది, ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతుంది. నాకు బాధ అనిపిస్తుంది రమ్య, నాకు కూడా మనసు ఉంటుంది కదా, నా మనసు ఇరిగేటట్టు మాట్లాడుతుంది. అది అసలు అట్లా ఎందుకు చేంజ్ అయిందో కూడా నాకు అర్థమవుతలేదు. కానీ సరే ఇక దాని ఇష్టం, దానికి నా మీద ప్రేమ ఉంటే అదే చేస్తుందని నేను సప్పుడేకుంటాన్నా.
అవునా, గింత ఘోరంగా మాట్లాడుతుందా అయితే? ఆగు, నేను మెల్లగా తెలుసుకుంటా, మళ్ళా నీకు ఏదన్నా చెప్తా నేను.
సరే రమ్య, తెలుసుకో, అది అసలు ఇట్లా ఎందుకు చేస్తుంది ఏందో అనేది నాకు అన్నీ తెలుసుకొని నాకు మళ్ళీ చెప్పు రమ్య.
ఆ సరే సీను, ఇప్పుడు వాళ్ళింటికే పోతన్నా కదా, ఇక మెల్లగా అడుగుతా.
ఆ సరే రమ్య.
సరే సీను, మరి నేను పోతన్నా, ఏమనలేదన్నది నీకు విషయం చెప్తా.
సరే సరే.
swapna ఉన్నవానే, ఏం చేస్తున్నావు?
ఆగో రమ్య, వచ్చినావానే? ఫుల్ రోజులకు మా ఇంటికి వచ్చినావు కదనే.
ఇటు అచ్చుడు నాకు వీలైతలేదే, ఇక కొంచెం ఇంట్లో పనులే ఉంటాన్నాయి, ఇక అచ్చుడు అయితలేదు. మరి నువ్వన్న అత్తేందే నేను రాకుంటే?
ఏ ఇక నేను బయటికి వెళ్తలేనే, ఇక నువ్వు వస్తావని నేను అనుకున్నా కానీ ఇక నువ్వు రాలేదు, ఇప్పుడు వచ్చినావు.
అవునా, సరే కానీ మీ అమ్మ కనిపిత్తలేదు, ఎటుపోయిందే?
మా అమ్మ నానే తానం చేస్తాంది పొద్దుగాలనే. ఇక నిన్న చంద్రగ్రహణం అయింది కదా, పొద్దున్నే తానం చేయన్నట, ఇక రూమ్లన్నీ తుడిచి తానం చేస్తాంది.
అవునవును, ఇక నేను కూడా తొందర తానం చేసి మీ ఇంటికి వచ్చిందే. నువ్వు చేసినావా లేదా తానం?
చేసిందే, మా అమ్మ పొద్దుగాలనే లేపింది తొందర తానం చేయాలని. ఇక తొందర లేచి తానం చేసి ఉన్నాను, వచ్చినావు. సరే దా, ఏ లోపలికి పోయి మాట్లాడుకుందాం దా.
సరే పాయే. ఆనే సప్పి, వినాయకుని నిమజ్జన రోజు మంచిగా డ్యాన్స్ చేసినాం కదనే, నాకైతే మస్తు అనిపించింది.
అవునే, నాకు కూడా మస్తు సంబరం అనిపించింది. మా ఊర్లో అంతకుముందు పాత ఊర్లు ఉన్నప్పుడైతే అట్టి బ్యాండే పెట్టేటోళ్ళే, గిట్లా డీజే పెట్టకపోతురు. అక్కడ పర్మిషన్ లేకపోవాట ఇక పెట్టకపోదురు. ఇక్కడ డీజే పెడితే నాకైతే మస్తు సంబరం అనిపించింది. మస్తు రోజుల తర్వాత ఫుల్ హ్యాపీగా డ్యాన్స్ చేసిన నేను.
అవునే, నేను కూడా బాగా రోజులకు మంచిగా డ్యాన్స్ చేసిన, నీలాంటి మంచి ఫ్రెండ్ దొరికింది నాకు.
అవునే, మనము మంచిగా పరిచయమైన, బాధలైన దుఃఖంలైనా అన్నిట్లా షేర్ చేసుకుంటాం. గిట్లాంటి ఫ్రెండ్ ఒక్కరుంటే చాలు అనిపిత్తదే జీవితంలా.
అవునే, మనసులో ఉన్న బాధలు అన్నీ చెప్పుకోవడానికి ఒక ఫ్రెండ్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎవ్వరికి చెప్పకుండా మనసులోనే ఉంటే అంత ఏదో బరువు బరువు అనిపిస్తుంది.
అవునే, మనసులో ఉన్న బాధ దోస్తుకి చెప్పుకుంటే మస్తు రిలీఫ్ అనిపిత్తది. నాకైతే చెప్పుకోవడానికి నువ్వు ఉన్నవే, నీతోటి అన్నీ చెప్పుకుంటా నేను.
అవును కానీ సీన్ ఏమంటాండే, ఫోన్ చేస్తాండా?
ఏంది నువ్వు మనం మంచిగా మాట్లాడుకుంటావు అంటే గాన పేరు ఎందుకు తీస్తాన్నావు? ఆ అనే పేరు తీయక, నాకు అన్న పేరు తీస్తేనే మస్తు కోపం వస్తుంది.
ఇదేందే ఇప్పటిదాకా మంచిగానే ఉన్నావు, సీన్ పేరు తీసేసరికి గంత కోపానికి వస్తున్నావు, ఏమైంది చెప్పు.
మనుషులు మారిపోతారే బాగా, వాళ్ళకి ఎంత పొగరుంటే నాకెంత పొగరుండాలి? ఆ మారిపోతే మారిపోని, నువ్వు అనే జోలు తీయకే నా దగ్గర.
అయ్యో ఏందే గంత కోపంగా మాట్లాడుతున్నావు, ఏమో మారిపోతారంటున్నావు, ఏం మారిపోయింది సీను చెప్పు, అసలు ఏమైంది? మీ ఇద్దరి మధ్య ఏమన్నా గొడవ జరిగిందానే?
గొడవ ఏం లేదే, నన్ను బాగా విసిగిస్తాండు, అంత అందరి ముందే నాతో మాట్లాడడానికి ట్రై చేస్తాండు, అంత నాకు నచ్చుతలేడే, ఎందుకో బాగా చేంజ్ అవుతాండు సీను. అంతకు ముందు గిట్ల లేకుండే అంత ఈ మధ్యలోనే అంత పిస పిస చేస్తాండు.
అయ్యో ఏందే గట్లంటున్నావు, నువ్వేమన్నావు? నాకు సీన్ అంటే ఇష్టం, నాకు వాడు సచ్చే అంత ఇష్టం, వాడంటే ప్రాణం, నేను చేసుకుంటే అన్నే పెళ్లి చేసుకుంటా అంటివి, ఇప్పుడేందే గిట్ల మాట్లాడుతున్నావు?
అన్ననే, కానీ మనుషులు మారిపోయినప్పుడు నేనేం చేయనే? వాళ్ళకి అంతుంటే మరి నాకెంత ఉండాలి చెప్పు? ఆ? నన్ను బాగా టార్చర్ చేస్తాండే. ఇక నేను అంత పట్టించుకుంటలేను, ఫోన్ చేస్తలేను. మళ్ళీ నేను ఫోన్ చేస్తలేనని ఆనన్న ఫోన్ చేయొచ్చు కదనే, ఆనే సపడేకుంటాండు. అబ్బో, గంత పొగరుంటే పనికి వత్తదానే? మరి ఆనన్న ఫోన్ చేయొద్దా నాకు?
అయ్యో ఏందే ఎన్నెల్లేంది గట్ల మాట్లాడతాను? ఆనే ఫోన్ చేయకుంటే ఏంది, నువ్వు ఫోన్ చేయొచ్చు కదా, ఫోన్ చేసి మాట్లాడతావు కదా. సీన్ గిట్ట ఫోన్ చేయకుంటే ఆనే ఏదైనా పనులు ఉండవచ్చు, నువ్వు చేస్తేందే?
ఏ నేనెందుకు వేయన్నే? నాకేం తీటకొచ్చి నేను చేయాలి? ఆయనకు ప్రేమ ఉంటే ఆయన చేస్తాడు, లేకుంటే లేదు, గంతే. ఇక నేను పట్టించుకుంటలేనే. అనే బాగా ఓవర్ చేస్తాండు ఏమో, బాగా బిల్డప్ చేస్తాండు. అందరి ముందు నాతో మాట్లాడడానికి ట్రై చేస్తాండు. మళ్ళా ఓ ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తాండు. నాకంత టార్చర్ అనిపిస్తాంది.
అయ్యో గట్ల అనుకుంటే ఎట్లనే? ఎవరో ఒకరు తగ్గి ఉండాలి, ఎవరో ఒకరు తగ్గుంటేనే కదా ఆ బంధం అనేది మంచిగా ఉంటుంది. ఇట్లా గొడవ పడితే ఎట్లనే? ఇప్పుడే ఒకవేళ పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయినాక రేపు కూడా గిట్లనే గొడవ పడితే ఎట్లా చెప్పు?
మరి ఆ బుద్ధి ఆయనకు ఉండాలి కదనే. అయినా నువ్వు ఆయన జోలు తీయకే, ఇక ఆపుతావా? ఇప్పటికే బాగా అయింది ఆయన గురించి సోది.
సరే తీయగే, మీ ఇష్టం, నేను చెప్పే కాడికి చెప్పినా, నీ ఇష్టం కానీ.
టిఫిన్ చేసినావానే మరి?
ఇక టిఫిన్ ఏం లేదే, మా అమ్మ అన్నం కూర వేసింది, ఇక అన్నమే తింటా పోయినాక. ఇక పోతేనే, ఇక నాకు కొంచెం ఆకలి అవుతుంది, పోయి తింటా.
అయ్యో, గిప్పుడే వచ్చినా గిప్పుడే పోతా అంటున్నావేందే?
ఏ ఇక పోతేనే, మళ్ళీ మా అమ్మ కైకిల పనికి పోతుంది కదా, మళ్ళీ ఇంట్లో ఎవరు లేకుంటే ఎట్లుంటుంది చెప్పు. ఇక నేనే ఇటు బాగా రోజులు అవుతుంది రాక అని మందలు ఇచ్చిపోదామని వచ్చిన.
సరే తీ, మళ్ళీ ఎప్పుడన్నా రాయే, సాయంత్రంకి వెళ్ళి రా మీ అమ్మ వచ్చినాక, అప్పుడు మంచిగా బాగా సేపు ముచ్చట పెట్టుకోవచ్చు.
ఆ సరేనే, పోతాన్నా.
ఆ సరేనే, పో మరి.
అమ్మో దీనికి ఏమో అయింది కానీ ఈ సీన్ పేరు తీసేసరికి బగ్గు అంటాంది, గంత కోపంగా మాట్లాడింది ఈ సీన్ పేరు తీసేసరికి. దీనికి ఏదో అయింది కానీ అమ్మో అమ్మో ఏదో జరుగుతుంది తెలియకుండా. ఆగు, నేను ఈ విషయం పోయి సీన్కి చెప్తా. ఇది సీన్ అంటే పడి చచ్చిపోయేది ఏమో, సీన్ పేరు తీస్తేనే కయ్యి బుయ్యమంటాంది. ఏదో జరిగింది కానీ లేకుంటే ఇది ఇట్లా మాట్లాడేదే కాదు.
రమ్య పోరి తొందరనే పోయింది, ఇంకోసేపు ఉంటే టైం పాస్ అయ్యేది. ఇప్పుడు మళ్ళీ నాకు బోరు కొడుతుంది, పొయ్యి టీవీ అన్న చూస్తా.
రమ్య అత్తంది కదా, అడుగుతా అన్నది, మరి అడిగిందో? ఏమైంది రమ్య, swapna ని అడిగినవా? నా గురించి తీసినవా? ఏమన్నది?
అమ్మో సీను, swapna కు ఏమో దయ్యం పట్టినట్టే ఉంది. నీ పేరు తీసేసరికి అప్పటి వరకు మంచిగానే ఉన్నది, ఒకటేసారి కోపంగా మాట్లాడింది. అమ్మో నాకైతే భయమే అయింది. నీ పేరు తీస్తేనే చాలు అని పేరు తీయకు అని అంటాంది.
అవునా రమ్య, ఏమన్నది అసలు?
ఏమన్నదంటే నువ్వు అన్న పేరు తీయకు, మనుషులు మారిపోతారు, ఆనకే అంత ఉంటే నాకెంత ఉండాలి, ఫోన్ అన్న ఎత్తలేడు, నేనెందుకు ఫోన్ చేస్తా, నాకేం బలుపు, నేనేమైనా తీటకే అన్నా అని ఓ ఘోరంగా మాట్లాడుతాంది. నువ్వు ఆయన జోలి తీయనే తీయకు అంటాంది డైరెక్ట్.
ఎవరు మారిపోతారు రమ్య? నేను మారిపోతానా, అది మారిపోతుందా? అది మారి మళ్ళీ నన్ను రివర్స్ అంటుంది ఏంది? పిచ్చా దానికి ఏమన్నా? చూసినావా రమ్య, ఓ గిట్లా మాట్లాడుతుంది కాబట్టి నేను దానికి ఫోన్ చేస్తలేను. దానికి నిజంగానే ఏమో అయింది రమ్య, నాకు అసలు ఏం అర్థమైతలేదు. వాళ్ళ అమ్మ ఏమన్నా బెదిరించిందా? అసలు నాకు ఏం అర్థమైతలేదు రమ్య, పిచ్చి లేస్తుంది దాని గురించి ఆలోచిస్తేనే.
ఏమో సీను, దానికైతే ఏదో దయ్యం పట్టినట్టే ఉన్నది. నీ పేరు తీసేసరికి ఘోరంగా కోపంగా మాట్లాడుతుంది. అప్పటి వరకు మేము మంచిగానే నవ్వుకుంటా మాట్లాడుకుంటున్నామా, మరి సీన్ ఏమంటే ఫోన్ చేస్తాండా అని ఒక్క మాట అడిగినా కథం నువ్వు మన గురించి తీయకు అని ఘోరంగా కోపంగా మాట్లాడింది. నాకైతే నేనైతే ఫుల్ షాక్ అయినా. ఇది ఏంది గిట్లా మాట్లాడుతుంది, సీన్ అంటే ఫుల్ ఇష్టం, పడి చచ్చిపోతుంది అని నేను అనుకున్నా. అమ్మో ఘోరంగా మాట్లాడింది, ఘోరంగా మాట్లాడింది సీను.
ఏమో రమ్య, అది అట్లా చేస్తుంది, నేను ఏం చేయాలి చెప్పు? అది నాతో చక్కగా మాట్లాడక 3-4 రోజులు అవుతుంది, గిట్లనే చేస్తుంది. నేను మాట్లాడదామని ట్రై చేసినా కూడా నన్ను టార్చర్ చేయకు అని ఘోరంగా అంటుంది. ఇక నేను ఎట్లా ఫోన్ చేయాలి చెప్పు రమ్య?
ఏమో సీను, అది మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తేనే మళ్ళీ మీరు ఇద్దరు మంచిగా ఉంటారు. అది నీ పేరు తీస్తేనే చాలు కోపం బాగా వస్తుంది. దాన్ని నార్మల్ స్టేజ్కి తీసుకురా సీను, లేకుంటే మళ్ళీ మీ ఇద్దరికి గొడవలు అయ్యి విడిపోయినా విడిపోతారు. అంత కోపం ఉంది నీ మీద దానికి. నువ్వే ఏదో ఒకటి చేసి దాన్ని నార్మల్ స్టేజ్కి తీసుకురా.
నేను ఎట్లా తీసుకురావాలి రమ్య? అది నాతోటి మాట్లాడితేనే కదా మరి ఏమైందో కనుక్కుంటా. అది నాతోటి మాట్లాడితేనే లేదు, నేను నన్ను చూస్తేనే చిర్రుబుర్రుమంటుంది, నాతో మాట్లాడితేనే దానికి కోపం వస్తుంది, టార్చర్ అనిపిస్తుంది. నేనేం చెప్పాలి దానికి చెప్పు?
ఏమో సీను, అది అట్లా ఎందుకు మారిపోయిందో నాకు కూడా ఏం అర్థమవుతలేదు. నేను ఇట్లా కూడా అడిగినా మరి మీరు ఇద్దరు ఏమన్నా గొడవ పెట్టుకున్నారా అంటే లేదు అన్నది. ఇక మరి ఏమో సీను, ఇక అంతా దేవునికే తెలవాలి ఇక.
సరే తీ రమ్య, ఇక నువ్వేం చేస్తావు? మాకు పెళ్ళి జరగాలని రాసి పెట్టుంటే జరుగుతుంది, మేము కలిసి ఉండాలనుకుంటే కలిసి ఉంటాం, ఇక లేకుంటే లేదు. అంత తలరాత ఇక ఎట్లా రాసి ఉంటే అట్లనే జరుగుతుంది. నువ్వేం చేస్తావు ఇక?
ఏమో సీను, నువ్వైతే ట్రై చేయి, దాన్ని నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చేటట్టు నువ్వే ఏదో ఒకటి చెయ్యి. లేకుంటే అద్దు, మీరిద్దరు మంచిగా ఉండేటోళ్ళు ప్రేమగా. ఏమో గిట్ల మారిపోయింది అది, నాకే అర్థమైతలేదు. మరి ఏమన్నా ఉంటే నాకన్నా చెప్తుంది అనుకుంటే అసలు నాకు కూడా చక్కగా చెప్తలేదు. తీయకు అని పేరు తీయకు అంటాంది. ఏమో సీను, ఇక మీరిద్దరే చూసుకోవాలి, అది ఇక మీ పర్సనల్ మ్యాటర్ కదా.
సరే రమ్య, ఇక నేనే ఏదో ఒకటి ఆలోచిస్తా. సరే.
సరే సీను, నేను పోతన్నా.
సరే రమ్య. అమ్మో swapna రమ్యతోటి అడిగిపించినా కన్నా నిజం చెప్తుంది అనుకుంటే నా పేరు తీస్తే నీకు అంతగానం ఎందుకు కోపడుతుంది అసలు? అసలు నేను ఏమన్నా దాన్ని ఒక్క మాట అనలే, తిట్టలేదు, ఏం చేయలేదు, ఎందుకు అంతగానం కోపడుతుంది? చిని అవ్వ, నా బతుకు పాడుగాను. అత్తే అన్ని ప్రాబ్లమ్స్ ఒకటేసారి అత్తే. చీ నీ అవ్వ. ఫోన్ వస్తుంది కదా.
హలో సార్, మేము ఇక్కడ రామగుండం ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం సార్.
ఆగో, ఈ సారు మళ్ళీ ఎందుకు ఫోన్ చేసిండు నాకు? చెప్పండి సార్.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే సీనన్నకు వాళ్ళ ఆఫీస్ నుంచి వాళ్ళ సారు మళ్ళా ఫోన్ చేస్తాడు. మరి ఫోన్ చేసి ఏం ముచ్చట చెప్తాడు ఏంది? మరి అటు దిక్కేమో swapna సీనన్న మీద బాగా ద్వేషం పెంచుకుంటాంది. రమ్య నువ్వే దాన్ని చేంజ్ చేయాలి అని సీనన్న చెప్తది. మరి ఇటు రెండిటి మధ్యలో పాపం సీనన్న నలిగిపోతాండు. ఇక రేపటి ఎపిసోడ్ లో సీనన్నకు వాళ్ళ సారు ఏం చెప్తాడు, మరి సీను swapna సీనును మర్చిపోతుంది ఏంది అనేది ముందు ముందు ఎపిసోడ్లలో వస్తది. కానీ దోస్తులు, రేపటి ఎపిసోడ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్టున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి దోస్తులు. ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.